ఇప్పుడు మస్తు మంది ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే మన పొలాలలో అనేకం రోగాలు వస్తున్నాయి అన్న. ఇలా ముఖ్యంగా ఆకుముడత కానీ, ఆకుమచ్చ తెగుళ్ళు, అగ్గి తెగుళ్ళు, ఇంకా వివిధ రకాల పురుగులన్నీ దాడి చేసి మన పంట పొలాన్ని అంతా తినేస్తున్నాయి. ఆకులు ఎండిపోతున్నాయి, కొత్త పిల్లలు రాకుండా చేస్తున్నాయి. మరి అధిక వర్షాల కారణంగా ఏమో తెలియదు కానీ మళ్ళీ దీనికి తోడు ఇరుకుల సురుకు మన దగ్గర యూరియా కూడా లేదు. ఇప్పుడు పొట్ట దశలో ఉన్న పొలాలకు చాలా కష్టతరం అయిపోయింది. సరే, ఇక యూరియా కొరత ఎలా ఉన్నా ఫస్ట్ ఈ పొలంలో ఉన్న పురుగుల్ని అట్లనే ఆకుమచ్చ తెగుల్ని, అగ్గి తెగుల్ని తరిమి కొడదామని చెప్పేసి ఈ యొక్క ధనుక కంపెనీ వారి మోటార్ మందుని తీసుకొచ్చేసిన. ఈ మోటార్ మందు ఎట్లా పనిచేస్తానంటే మన పొలంలో ఉన్న అన్ని రకాల కాండం తొలిచే పురుగులు, మొయ్యి పురుగులు లాంటివి అన్ని పురుగుల్ని తరిమి కొట్టేస్తుంది. ఇది షాంగుల్ లాగా ఉంటది అన్న. ఇది కలిపేటప్పుడే మనకు వైట్ కలర్ అవుతుంది. అట్లనే దీంతో పాటుగానే మనకు అగ్గి తెగులు నివారించడానికి కిటాజెన్ అనే మందు. ఈ కిటాజెన్ దీన్ని ఫార్ములా వచ్చి ఇన్ఫ్రో బెన్ఫోర్స్ 48% EC అనే ఫార్ములా కలిగి ఉంటది. కాబట్టి మన పొలంలో ఉన్న ఆకుమచ్చ తెగుల్ని, ఇంకా అగ్గి తెగుల్ని, ఇంకా పక్కనున్న పిల్లలు చనిపోవడాన్ని ఇది నివారిస్తుంది. ఈ రెండింటితో పాటుగానే ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకునే టైంలోనే ఈ వెట్సిట్ అనే గోందును కూడా తెచ్చుకోవాలి. ప్రస్తుతం అయితే ఈ మందులు వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మాత్రం స్ప్రే చేసినాం. ముఖ్యంగా చూస్తే ఈ మోటార్ మందులు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 75% HG అనే ఫార్ములా కలిగి ఉంటది. కాబట్టి ఇది మన పొలంలో అన్ని రకాల పురుగుల్ని తరిమి కొడుతుంది. ఉన్న పురుగుల్ని చంపేసి మిగతా కొత్తగా వచ్చే పురుగుల్ని పుట్టకుండా చేస్తుంది. అదేవిధంగా అవి పెట్టే గుడ్లని, లార్వల్ని తయారు కాకుండా చేస్తుంది. మన భారతదేశంలో ప్రతి రైతు యొక్క మొదటి ఎంపిక ఈ ధనుక వారి మోటార్ మందే.